రాయలసీమ స్పెషల్ ఉగ్గాని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఒక లీటర్ వాటర్లో రెండు కప్పుల దాకా మరమరాలు వేసుకోండి. దీన్ని ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకుంటే మరమరాలు కొద్దిసేపటికి సాఫ్ట్గా తయారవుతాయి. తర్వాత ఈ మరమరాలన్నీ కూడా తీసుకొని గట్టిగా పిండేసుకోండి. వాటర్ ఏమీ లేకుండా చూసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత మనం ఒక మిక్సీ జార్లో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, నాలుగైదు ఎండుమిర్చి, మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల పుట్నాల పప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. స్టవ్ వెలిగించుకుని బాండీలో రెండు టేబుల్ స్పూన్ల నూనె, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ దాకా పచ్చెనపప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే పావు కప్ దాకా వేరుశెనగ గుళ్ళు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని కరివేపాకు, ఒక ఉల్లిపాయ, అలాగే మూడు టమాటాలు వేసుకోండి. దాంట్లోనే మూడు నుంచి నాలుగు పచ్చిమిరపకాయలు కూడా సన్నగా తరిగి పెట్టుకొని వేసుకొని ఇవన్నీ కూడా మెత్తగా మగ్గించేసేసుకోండి. తర్వాత నానబెట్టుకున్న ఈ బొరుగుల్ని కూడా వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకున్నాక మిక్సీ పట్టి పెట్టుకున్న పుట్నాల పొడి అంతా వేసుకోండి. అలాగే సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసేసుకోండి. సాల్ట్ అనేది చాలా తక్కువ పడుతుంది, చూసి వేసుకోండి. ఫైనల్గా కొత్తిమీర చల్లేసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి.